Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి job updates regarding state governments కానీ, state government, AP, Telangana and central government job notification, engineering, non engineering అన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్స్ గురించి అయితే ఛానల్లో డీటెయిల్ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అయితే పెడతాము. సో క్యాండిడేట్స్ ఎవరైనా జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నట్టయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ఇది SSC staff selection commission నుంచి వచ్చిన నోటిఫికేషన్. ఇది చాలా మనకు నోటిఫికేషన్ వచ్చేసరికి combined graduate level CGL exams సంబంధించింది. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఓపెనింగ్ డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకు date for submission of online application వచ్చేసరికి 24 June 24 నుంచి జూలై 24 వరకు అయితే ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి July 24 evening night 11 o'clock వరకు. ఆన్లైన్ పేమెంట్కి వచ్చేసరికి వన్ డే ఎక్స్టెన్షన్ ఉంది, 25th July night 11 o'clock వరకు. Windows for application form correction వచ్చేసరికి మనకు ఆగస్ట్ 10th నుంచి ఆగస్ట్ 11th 2 days అయితే ఇస్తున్నారు. ఎగ్జామ్ సిబిటి టైర్ 1 వచ్చేసరికి మనకు సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది, టైర్ 2 డిసెంబర్లో ఉంటుంది. అండ్ CGL అంటే మనకు ఒక లెవెల్ ఆఫ్ పే అనే కాదు, దీనిలో చాలా కేటగిరీస్లో జాబ్స్ అయితే ఉంటాయి బేస్డ్ ఆన్ డిగ్రీ. అండ్ కొన్ని జాబ్స్ సంబంధించి కొన్ని స్పెషల్ క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతారు, కొన్నిటికి మాత్రం మ్యాక్సిమం మాత్రం ఎనీ డిగ్రీ ఛాన్స్ ఉన్న, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ దీనికి. అండ్ దీంట్లో ఉండే డిఫరెంట్ లెవెల్ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ లెవెల్ 7, ఇది హైయెస్ట్ లెవెల్. ఇది CGLలో 44,900 బేసిక్ తోటి స్టార్ట్ అవుతుంది. అండ్ దీంట్లో ఈ కేటగిరీలో వచ్చే జాబ్స్ ఇక్కడ ఈ మినిస్ట్రీస్ దగ్గర ఉన్నాయి కదా, Central Secretariat Services, IB, Ministry of Railways, Ministry of External Affairs, AFHQ, Ministry of Electronics and Information Technology, CBDT, CBIC, other ministries. ఇలా ఇక్కడ ఏవైతే ఇచ్చారో ఈ పే లెవెల్ కింద, పే లెవెల్ 7 కింద యాజ్ పర్ 7 CPC ఇవైతే 7th pay level commissions కింద ఉండేటి. అండ్ పే లెవెల్ 6th వచ్చేసరికి మనకు జాబ్ కోడ్ 16 నుంచి 22 వరకు అయితే ఉన్నాయి. దీంట్లో మనకు executive assistant, research assistant, divisional accountant, assistant or assistant ASO, sub inspector, ఎన్ఐఏకి సంబంధించి ఇలా ఇక్కడైతే ఈ జాబ్ సంబంధించిన ఇవైతే పే లెవెల్ 6 కిందకి వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పే లెవెల్ 5 29,200 బేసిక్ నుంచి 92,300 వరకు అయితే ఉంటుంది pay scale. Auditor, accountant, అండ్ జూనియర్ అకౌంటెంట్ ఈ కేటగిరీలో వస్తారు లెవెల్ 5లో. అండ్ లెవెల్ 4 కూడా ఉంది, 25,500 నుంచి 91,100 వరకు. అండ్ దీంట్లో మనకు పోస్టల్ సంబంధించిన వాళ్ళు postal assistant or sorting assistant, senior secretariat assistant లేదా upper divisional clerk, tax assistant, sub inspector, Central Bureau of Narcotics, group సికి సంబంధించి పోస్టులు అయితే ఇవి లెవెల్ 4. ఇది కూడా CGL కిందకే వస్తుంది. అండ్ టోటల్గా మనకు చూసుకుంటే లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6, లెవెల్ 7 సంబంధించి టోటల్గా 34 కేటగిరీ డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి మనకు CGLలో. అండ్ దీనికి సంబంధించిన కొన్ని పోస్టులకి స్పెషల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. అండ్ కొన్నిటికి ఎనీ డిగ్రీ అయితే అప్లై చేసుకోవచ్చు. అది కూడా చూసుకుందాం ఒకసారి. ఈ general instructions and requirement age వచ్చేసి క్రూషియల్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 1 అయితే ఇచ్చారు. And age relaxation as per government norms అయితే అప్లికబుల్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం స్పెషల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకుందాం ఒకసారి. ఇక్కడ essential education qualifications, age crucial date వచ్చేసి August 1. Junior statistical officer, junior statistical JSO అంటారు. దీనికి సంబంధించి మనకు ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి with at least 60% marks in mathematics 12th standard level అని చెప్పి అడుగుతున్నారు. ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండొచ్చు జేఎస్ఓకి. అండ్ ఇంటర్లో 12th స్టాండర్డ్లో 60% మార్క్స్ అయితే ఉండాలి. Or bachelor's degree in any subject with statistics as one of the subject. Normal degree ఉండి స్టాటిస్టిక్స్ అనేది ఒక సబ్జెక్ట్ డిగ్రీ లెవెల్ చదివి ఉండాలి. ఇది జేఎస్ఓకి సంబంధించి. నెక్స్ట్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కి సంబంధించి వచ్చి statistics as one of the subject ఉండాలి. The candidates must have studied statistics as a subject in all the 3 years of all 6 semesters. Graduation కోర్స్లో అన్ని సెమిస్టర్స్లో స్టాటిస్టిక్స్ అయితే చదివి ఉండాలి స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2 పోస్ట్కి సంబంధించి. నెక్స్ట్ రీసెర్చ్ ఎన్హెచ్ఆర్సీలో రీసెర్చ్ అసిస్టెంట్, దీనికి ఏదైనా bachelor's degree and essential desirable వచ్చేసరికి మినిమం 1 year research experience ఉండాలి నేను రికగ్నైజ్ యూనివర్సిటీ కానీ ఇన్స్టిట్యూట్లో కానీ. And degree in law or human rights from recognized university అయితే ఉండాలి డిజైరబుల్లో. అండ్ రిమైనింగ్ ఆల్ అదర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎలిజిబులే, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి before cut off date August 1 రోజు అయితే ఫుల్ఫిల్ చేసి ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది మనకు కింద అనెక్జర్, ఇదే పీడిఎఫ్లో అనెక్జర్ రూపంలో ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ మన SSC కొత్త వెబ్సైట్ ఏదైతే ఉందో www.ssc.gov.in అని ఈ వెబ్సైట్ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. మెయిన్గా ప్రాబ్లం వచ్చేది ఫోటో అప్లోడ్ దగ్గర వస్తుంది. అండ్ ఈ ప్రాబ్లం రిజాల్వ్ చేసుకోవాలంటే మనకు ఒక ఈ అప్లికేషన్లో అవ్వకపోతే my SSC అనే యాప్ ఉంటుంది.
ప్లే స్టోర్లో ఈ my SSC అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ కరెంట్ నోటిఫికేషన్స్ ఏవైతే రిక్రూట్మెంట్స్ ఏవైతే కండక్ట్ అవుతున్నాయో దానికి సంబంధించి అక్కడ ఫామ్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ ఫోటో ఉంటుంది. అక్కడ మీరు అలా దిగి ఆ యాప్లో అప్లోడ్ చేసుకున్న ఇక్కడ వెబ్సైట్కి అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది ఫస్ట్ మన OTR ఏదైతే ఉంటుందో వన్ టైం రిజిస్ట్రేషన్ చేస్తాం కదా, కొత్త వెబ్సైట్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకోండి, వన్ టైం రిజిస్ట్రేషన్. దాని తర్వాత మీరు లాగిన్ అయిన తర్వాత కరెంట్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో CGL అని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్. అండ్ నెక్స్ట్ ఇది మెయిన్ ఏదైనా విండోస్ ఫర్ ఫామ్ కరెక్షన్ వచ్చేసరికి మనకు August 10th and 11th 2 days అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇప్పుడు మ్యాక్సిమం ప్రతి రీజియన్కి సంబంధించి ఆ రీజియన్లో కవర్ అయ్యే స్టేట్ సంబంధించి అన్ని మెయిన్ మెయిన్ మేజర్ సిటీస్లో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మన తెలుగు స్టేట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ తెలంగాణ, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో అయితే ఉంటుంది. అండ్ ఏపీలో చూసుకున్నట్టయితే చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం ఇన్ని సిటీస్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఏపీ తెలంగాణలో. అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకు CBT mode ఉంటుంది. టైర్ 1, టైర్ 2 2 ఫామ్స్లో ఉంటుంది. టైర్ 1 వచ్చేసరికి qualification. Window for application form correction వచ్చేసరికి మనకు August 10th and August 11th అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆల్రెడీ మనకు ఏ రీజియన్కి ఆ రీజియన్ సంబంధించిన స్టేట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో కవర్ చేయడం ఉంటుంది. అండ్ సదరన్ రీజియన్లో మనం వస్తాం కాబట్టి ఏపీ తెలంగాణ సదరన్ రీజియన్కి హైదరాబాద్, తెలంగాణ రీజియన్ చూసుకున్నట్టయితే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్. అండ్ ఏపీలో చాలా సిటీస్ ఉన్నాయి, చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం. సో ఫస్ట్ టైం ఎవరైతే అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకు 2 టైర్స్ ఉంటాయి, రెండు MCQ based. Tier 1 వచ్చేసరికి ప్రిలిమినరీ ఎగ్జామ్, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది, 0.5 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కింద మనకు ప్యాటర్న్ ఇచ్చారు direct. Scheme of tier 1 examination చూసుకున్నట్టయితే మనకు టోటల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్, 1 అవర్ మాత్రమే టైమ్. అండ్ నెగిటివ్ ఉంటుంది 0.5 for each wrong answer. Tier 1లో qualify అయిన వాళ్ళకి టైర్ 2 ఉంటుంది. టైర్ 2 మాడ్యూల్ వచ్చేసరికి పేపర్ 1 అండ్ పేపర్ 2 ఉంటుంది. పేపర్ 2 ఓన్లీ ఫర్ స్టాటిస్టికల్ సంబంధించిన పోస్ట్కి సంబంధించి వాళ్ళకి మాత్రమే పేపర్ 2 అనేది ఉంటుంది. పేపర్ 1లో మనకు సెషన్ 1, సెషన్ 2 రెండు ఉంటాయి. సెషన్ 2లో ఓన్లీ టైపింగ్ టెస్ట్ ఉంటుంది. సెషన్ 1లో 3 సెక్షన్ 1, మాడ్యూల్ 1, సెక్షన్ 1లో మనకు మాడ్యూల్ 1 అండ్ మాడ్యూల్ 2 ఉంటుంది, సెక్షన్ 2 ఉంటుంది, సెక్షన్ 3, అలా మూడు మూడు సెక్షన్లు అయితే ఉంటాయి. ఫస్ట్ మాడ్యూల్ 1 వచ్చే సెక్షన్ 1లో మాడ్యూల్ 1 వచ్చేసి మ్యాథమెటికల్ ఎబిలిటీస్, మాడ్యూల్ 2 వచ్చేసి రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్. ఈ రెండు 60 questions into 3 180 marks అయితే ఉంటుంది. 1 అవర్ టైం ఇస్తారు.
అండ్ సెక్షన్ 2కి వచ్చేసరికి మనకి ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. టోటల్ 70 క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ 45 ఉంటాయి, జనరల్ అవేర్నెస్ 25 ఉంటాయి. అండ్ టోటల్ మనకు 70 questions into 3, 210 marks అయితే ఉంటుంది. అండ్ సెక్షన్ 3 వచ్చేసరికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది, 20 questions 3 into 3 marks, 15 minutes ఉంటుంది. సెషన్ 2 వచ్చేసరికి ఇది only data entry type, 15 minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన పారాగ్రాఫ్ టైప్ చేయాలి. నెక్స్ట్ పేపర్ 2 ఓన్లీ స్టాటిస్టిక్స్ పోస్టులకు సంబంధించిన వాళ్ళకి 100 క్వశ్చన్స్ ఉంటాయి, ఇంటూ 2, 200 మార్క్స్ ఇది. అండ్ పేపర్ 1 అయితే compulsory for all post. Paper 2 ఏదైతే ఉందో అది only for JS and statistical investigator grade 2 వాళ్ళకైతే పేపర్ 2 అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరైతే కొత్తగా ఇక్కడ సిలబస్ ఇచ్చారో, ఎవరైతే ఫస్ట్ టైం అటెంప్ట్ చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. పీడిఎఫ్ కూడా చెక్ చేయండి, ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ డీటెయిల్ సిలబస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అటెంప్ట్ ఇస్తున్న వాళ్ళు, CGL ఇస్తున్న వాళ్ళు వాళ్ళకైతే క్లారిటీ ఉంటుంది ఎలా ఉండబోతుంది పేపర్, ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ క్యాండిడేట్స్కి. డీటెయిల్గా మనం కింద సర్టిఫికేట్స్, డీటెయిల్డ్ వేకెన్సీ, ఒకసారి వేకెన్సీస్ ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఎవరైనా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కొత్త వెబ్సైట్లో. అది కూడా www.ssc.gov.in అని కొత్త వెబ్సైట్ అయితే లాంచ్ అయింది కదా, దాని నుంచే నోటిఫికేషన్స్ ఏమున్నా కానీ అప్లికేషన్స్ అయితే దాని నుంచే అవ్వడం జరుగుతుంది. అండ్ దాని యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ నుంచే మీరు అప్లై చేసుకోవాలి. వన్స్ వన్ OTR అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు ఈజీగా. అండ్ ఫోటోలో ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరు ఒకవేళ వెబ్సైట్ నుంచి అవ్వకపోతే డైరెక్ట్ మీకు my SSC అనే యాప్ ఉంటుంది. My SSC అనే యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీ లాగిన్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో దాని లాగిన్ డీటెయిల్స్ క్లిక్ చేసుకొని మీరైతే లాగిన్ అయిపోవచ్చు. అక్కడ డైరెక్ట్ మనకు కరెంట్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ జనరేట్ అవుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి CGL click చేసుకొని అక్కడ ఫోటో దిగి అక్కడ అప్లోడ్ చేసింది ఇక్కడ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఇవి పోస్టులు.
సో డీటెయిల్డ్ వేకెన్సీస్ ఒకసారి మీరు చూసుకున్నట్టయితే అన్నీ. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇన్స్పెక్టర్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి కదా, ఇన్స్పెక్టర్ సెంట్రల్ ఎక్సైజ్ కానీ, ఎగ్జామినర్ ప్రివెంటివ్ ఆఫీసర్ కానీ, ఇలా ఇన్స్పెక్టర్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ బ్యూరో ఆఫ్ నార్కోటిక్స్లో దానికి సంబంధించిన ఫిజికల్ స్టాండర్డ్స్ ఏవైతే ఉండాలో అవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మేల్ క్యాండిడేట్కి అయితే హైట్ 157.5 సెంటీమీటర్స్ ఉండాలి, chest 81 centimeters fully expanded with minimum of 5 centimeter expansion అయితే ఉండాలి. 157.5లో కూడా height relaxable by 5 centimeters. Garhwalis, Assamese, Gorkhas and schedule tribe వాళ్ళకైతే 5 సెంటీమీటర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ ఫిజికల్ టెస్ట్ వచ్చేసరికి మనకు వాకింగ్ ఉంటుంది, 1600 మీటర్స్ 15 మినిట్స్లో నడవాలి. సైక్లింగ్ 8 కిలోమీటర్స్ ఉంటుంది, 30 మినిట్స్లో సైక్లింగ్ చేయాలి. ఇక్కడ నోట్ కూడా ఇచ్చాడు, cycling is not applicable for the post of sub inspector in CBN. And female క్యాండిడేట్స్కి వచ్చినట్టయితే హైట్ 152, వెయిట్ 48 ఉండాలి. And height relaxable by 2.5 centimeters and weight relaxable by 2 kg for Gorkhas, Garhwalis, Assamese and members of STs. ఇలాగైతే రిలాక్సబుల్ ఉంది. ఫిజికల్ టెస్ట్ వచ్చేసి walking 1 kilometers 20 minutes, cycling 3 kilometers 25 minutes. Same sub inspector in CBN పోస్ట్కి అయితే సైక్లింగ్ అవసరం లేదు. అండ్ సిబిఐకి సంబంధించిన ఫిజికల్ స్టాండర్డ్స్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి అయితే హైట్ 165 ఉండాలి. మెన్స్కి 165, ఉమెన్స్కి అయితే 150. Height relaxable by 5 centimeters for hillsmen and tribals వాళ్ళకి సంబంధించిన వాళ్ళైతే 5 సెంటీమీటర్స్ అంటే 160 సెంటీమీటర్స్ ఉన్నా సరిపోతుంది. చెస్ట్ వచ్చేసి 76 సెంటీమీటర్స్ విత్ ఎక్స్పెన్షన్ ఉండాలి. విజన్ వచ్చేసి eyesight with or without glasses, distant vision ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ ఎన్ఐఏలో చూసుకున్నట్టయితే సబ్ ఇన్స్పెక్టర్కి మెన్ 170 మీటర్ 170 ఉండాలి, ఉమెన్ 150 ఉండాలి. Height relaxable for hillsmen and tribals 5 centimeters relaxation. ఇది ఒకసారి చూసుకోండి. అలాగే మనకు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ సంబంధించిన కూడా హైట్ మెన్కి ఉమెన్కి ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, విజన్ ఎంత ఉండాలి అనేది ఇవ్వడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారో వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత అప్లై చేసుకోండి. అండ్ సిలబస్ కూడా దీంట్లో ఈ పీడిఎఫ్లో ఉంది. And any graduates, any degree holders మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. టోటల్గా 17,700 ప్లస్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇలాంటి జాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వేకెన్సీస్ గురించి చెప్పండి. ఎవరైతే రీసెంట్గా డిగ్రీ పాస్ అవుట్ అయ్యారో వాళ్ళైతే డీటెయిల్గా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోండి జాగ్రత్తగా, దాని తర్వాత అప్లై చేసుకోండి. ఫోటో దగ్గర మాత్రం ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, వెబ్సైట్ నుంచి ప్రాబ్లం వస్తే my SSC అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి అయితే చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.